ప్రస్తుత సీజన్లోనే గోదావరి జలాలు ఖమ్మం జిల్లా బీడు భూములను తడపాలని లక్ష్యంతో పనిచేస్తున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. సీతారామ ప్రాజెక్టు ట్రయల్ రన్ విజయవంతం కావడంపై మంత్రి హర్షం వ్యక్తం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీజీ కొత్తూరు వద్ద మొదటి లిఫ్టుకు ఇరిగేషన్ అధికారులు ట్రయల్ రన్ నిర్వహించారు. పంప్ హౌస్ను సందర్శించిన మంత్రి గోదావరి జలాలకు ప్రత్యేక పూజలు జరిపారు. సీతారామ ప్రాజెక్టులోని కీలక ఘట్టమైన వైరా లింక్ కెనాల్ ద్వారా గోదావరి జలాలు వైరా జలాశయానికి చేరేలా పనులు యుద్ధ ప్రాతిపదికన సాగుతున్నాయని మంత్రి తుమ్మల వెల్లడించారు.
తీశారా? ఇది ప్రారంభం మాత్రమే. ఇందుట్లో ఆరు మోటార్లు ఉన్నాయి. తొమ్మిది వేల క్యూసెక్కులు గోదావరి జలాలు ఎత్తి ఈ కాలువలో పోసే ఈ మొదటి లిఫ్ట్ ఇరిగేషన్ బీజీ కొత్తూరు, దీని తర్వాత పూసుగూడెం సెకండ్ లిఫ్ట్ ఇరిగేషన్, మూడోది కమలాపురం థర్డ్ లిఫ్ట్ ఇరిగేషన్. అధికారులు కోరేది ఏంటంటే ఈ యొక్క నెల రోజుల్లోనే ఈ మూడు పంప్ హౌస్లో ట్రయల్ రన్ వేసి ఏనుకూరు లింక్ కెనాల్ వరకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేకుండా, ఆటంకాలు లేకుండా మెయిన్ కెనాల్ పూర్తి చేసి ఆ భగవంతుడి దయ వల్ల, శ్రీరామచంద్రుడి దయ వల్ల వైరా ప్రాజెక్టుకి ఈ సంవత్సరం నీళ్లు పంపించేటటువంటి అవకాశం కల్పించమని చెప్పి అధికారులను ఆదేశించాం.